నమస్తే, MTV burning show స్వాగతం. నేను మీ మాణిక్యరావు. ఈరోజు MTV బర్నింగ్ షోలో మన రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీమతి తానేటి వనిత గారు 2009లో మీరు ఎమ్మెల్యేగా టీడీపీలోనే ఉన్నారు, గోపాలపురం నియోజకవర్గం.
అవునండి.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఆ తేడా ఏమైనా గమనించారా?
2009లో కాబట్టి అది రక్షణ లేదు అంటే ఎవరి వల్ల లేదండి, ఎవరి వల్ల లేదు.
ముఖ్యమంత్రికి రక్షణ లేని పరిస్థితిలో
ఎన్నో రంగులు ఉన్నాయి అనుకుంటే
మీరందరూ భయపడిపోతున్నారు అంటున్నారుగా, కూటమి అంతా వైసీపీ భయపడిపోతుంది కూటమి ఎఫెక్ట్ వల్ల.
సరే అండి, ఇంకెందుకండి, ఒక నెల రోజులు ఆగితే ఎవరి కోట పగిలిందో ఎవరి కోటలు బీటలు బారాయో తెలిసిపోద్ది కదండి.
మరి చంద్రబాబు గారు కూడా తీసుకొచ్చి చాలామంది అభ్యర్థుల్ని, పార్లమెంట్ అభ్యర్థులను పెట్టారు, ఎన్ఆర్ఐలను పెట్టారు, ఎమ్మెల్యే అభ్యర్థులను పెట్టారు. మరి ఆ రూపాయి అక్కడ చెల్లుతుందా?
వాళ్ళ రూపాయలు చెల్లుతాయండి, మా రూపాయలు చెల్లవు.
రాష్ట్ర ముఖ్యమంత్రి పైన దాడి జరిగితే ప్రభుత్వ శాంతి భద్రతల విభాగం నిద్రపోతుందా? ఏం చేస్తుంది?
మరి ఆయన పార్టీ నుండి ఆయన పదవిని లాక్కున్న తర్వాత ఆయన మీదే స్వయంగా
ఘటన జరిగి 24 గంటలైనా కూడా ఇప్పటికీ కూడా ఆ కేసులో పురోగతి లేదంటారు.
ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదండి, ఆల్రెడీ సిట్ ఫామ్ చేసాము. ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాతనే నలుగురిని ఐడెంటిఫై చేయడం జరిగిందండి. కానీ ఇదైతే పక్కా ప్రీ ప్లాన్డ్ అండి. ఇదైతే
మీకు ఏ పార్టీ అని అనుమానం ఉందా? పలానా పార్టీ ఇలాంటి చేయడంలో
పార్టీ.
చంద్రబాబు గారు నిన్న అన్నారు, గాజువాకలు అంటున్నారు, టీడీపీ మీద టీడీపీ వైపు మళ్ళిస్తున్నారు, వస్తా విజయవాడ వస్తా చూస్తా అంతా బయట పెడతాను అంటున్నారు.